Hi hello నమస్తే, welcome back to our channel Mythri one two two four. ఇవాళ వ్లాగ్ ఏంటంటే ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తున్నాం అనమాట. ఇంకా వరి పంట వేయడానికి అనేసి ససిపోద్దాము అనేసి ఒక ప్లేస్ అనుకుంటాం కదా, ఇంకా అక్కడ పొద్దున్నే ఎరువు తోలినాము. ఇంకా ఇప్పుడు వచ్చేసి ఆ ఎరువు అంతా మొత్తం స్ప్రెడ్ చేద్దాం, కుప్పలు కుప్పలుగా వేసింటిమి. సో ఇంకా స్ప్రెడ్ చేసాము. తర్వాత కరెంటు ఓబులాపురం అంటే మా ఊరి పక్క ఇంకో ఊరికి సంబంధించింది అనమాట. సో అక్కడి నుంచే ఉండే ఇంతకు ముందంతా, ఇటువైపు లేకుండే మా ఊర్లో. అయితే ఇంకా ఒక వన్ ఇయర్ బ్యాక్ ఇటువైపు కూడా కరెంట్ ఉండేటట్టుగా డబ్బులు కట్టి తీసుకున్నాము. కాకపోతే ఇంకా అక్కడ ఉంది కదా, ఇంకా అక్కడే ఉపయోగించుకుందాంలే, ఒకవేళ అక్కడ పూర్తిగా పోయినప్పుడు ఏ ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసేసుకొని ఇటువైపు లాక్కుందాంలే అనుకున్నాము. సో ఇప్పుడు అదే టైం వచ్చింది, ఇటువైపు ఇంకా కరెంట్ లాగుతున్నాం. పోల్ అన్ని లాస్ట్ వీక్ బిగించారు. సో చూడాలి.
ఇక్కడ పోల్కి కసారం ఎక్కిస్తున్నారనమాట మా హస్బెండ్. సో నేను నిచ్చెన పట్టుకున్నాను ఆయన ఎక్కినంతసేపు. ఇంకా నిచ్చెన దాటి పోల్ పట్టుకొని పైకి ఎక్కినప్పుడు ఇంకా నేను నిచ్చెన వదిలేసి నా పని చేసుకుంటా ఉన్నాను అనమాట. మొన్న గొర్రెల దగ్గర పోయింటి కదా, సో మా ఫాదర్ ఇన్లా eleven thirty ఆ టైంకి వచ్చారు.
మా ఫాదర్ ఇన్లా లెవెన్ థర్టీకి వచ్చారు. కానీ వెళ్ళిన పని ఏం సరిపోలేదు, ఇంకా అంతే. ఆయన తీసుకెళ్ళిన కొన్ని పేపర్స్ ఇంటికి తీసుకెళ్తున్నాను. అలాగే ఇంకా నేను హ్యాండిల్ చేయలేనంతగా అవి బిహేవ్ చేయలేదన్నమాట. గొర్రెలు మంచిగానే డిసిప్లిన్గానే ఉన్నాయి. సో వాటిని తోటలోకి ఏం తోలుకోకుండా ఇక్కడే బయటకి మా ఫాదర్లో వచ్చేంత వరకు మేపుకున్నా. అంతే, one and half hour nearly two hours మేపింటాను అంతే. అందులోనూ ఇంకా లేట్గా లేపినాను కదా గొర్రెలు, సో వాటికి మంచిగా ఆకలేస్తూ ఉంటుంది. అటు ఇటు తిరక్కోకుండా హ్యాపీగా తిన్నాయి. కొన్ని తిరిగేవి మామూలే, వంద గొర్రెలలో మూడు నాలుగు గొర్రెలైనా అలా తిరక్కోకుండా ఉంటాయా?
ఇంకో విషయం ఏంటంటే మేము గొర్రెలకి ముత్యాల మందు పెట్టినామన్నమాట. ఉన్నట్టుండి ఒక గొర్రె గొర్రెల నుంచి పక్కకి వెళ్ళడం, ఎగరడం, సో కొంచెం డల్గా ఉండడం, ఉన్నట్టుండి మేబీ ముత్యాల మందు పెట్టాలేమో, దీనికి అదే వ్యాధి వచ్చిందేమో అనేసి దాని తగ్గట్టుగా ఆ రోజు నైట్ దానికి ముత్యాల మందు పెట్టేసి ఇంకా నెక్స్ట్ డేనే మేము అన్ని గొర్రెలకి ముత్యాల మందు పెట్టేస్తున్నాం అనమాట.
దీంట్లో పోయి మందు నేను పట్టుకొని పోస్తా పెడతా.
సో నేను మా ఫాజిన్లా ఇంకా మా అత్తయ్య లేట్గా వచ్చింది, మేము ముగ్గురం కలిసి పెట్టేస్తాం. ఇంకా గొర్రెల్లో మందు పెట్టినాక ఇంకా నేను మా అత్తమ్మ ఇద్దరం కలిసి సపలేకి వచ్చినాం అనమాట. సప కోసుకెళ్దాము ఆవులకి అనేసి. సో మా అత్తయ్య కోస్తుంది, నేనేమో సప్ప మోపట్టి ఇంకా ఇద్దరం కలిసి ఎత్తుకొని వెళ్ళడం ఇంటి దగ్గరికి. తర్వాత ఇంకా మా అత్తమ్మ ఆవులు తోలుకొని పోతుంది తినేసి, ఇంకా నేనేమో ఇంట్లో పని చూసుకోవడం అంతే, చూసుకోవడం, పేడ తీయడం, ఇంక ఇవే అన్నమాట మన పనులు.
ఇంకా వరి వేయాలి కదా, సో ససి పోసే టైం అనమాట. ఇప్పుడు ఒక వీక్ ముందు నుంచి లేదా ఒక వీక్ తర్వాత అట్లా ఎప్పుడంటే అప్పుడు పోసుకుంటారు. ఇదే రోజు అని కాదు కానీ ఇదే టైం అనమాట. అందుకనేసి మేము వడ్లు మూడు ప్యాకెట్లు ఎత్తుకొని వచ్చాము. ఒక్కో ప్యాకెట్ వచ్చేసి మాకు పదమూడు వందలు పడింది. లాస్ట్ ఇయర్ లెవెన్ హండ్రెడ్ ఏమో పడింది, అది పదకొండు వందలు పడింది. ఇంకా తెచ్చాక ఒక ఇంకా వడ్లు నానబోస్తామనగా ఆ రోజు ఒక వన్ అవర్ లేదా టూ అవర్స్ అట్లా ఎండలో ఆరనివ్వాలన్నమాట. ఆ తర్వాత ఎత్తి పెట్టేసుకోవాలి, ఇంకా నానబెట్టేయాలి. మేమైతే డ్రమ్లో నానబెట్టేసామన్నమాట. సో నిన్న సాయంత్రం అంతేలే, నిన్న ఆరు గంటలకి నానబెట్టేసాము. మళ్ళీ మరుసటి రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి వాటిని బయటికి తీసేసి మొలక కట్టామన్నమాట. ఇక్కడ నేను మా హస్బెండ్ తోటలోకి వెళ్తున్నాం. వైర్ లాగొచ్చు అనేసి కసారం తగిలిచ్చి ఆ తర్వాత ఇంకా ఆ రోజే పొద్దున్నే మేము ఎరువు తోలామన్నమాట.
ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు సార్? ప్లాస్టిక్ అంతా తీసేలా?
ససిపోదా ససిపోద్దాం అనుకుంటాం కదా, ఆ ప్లేస్లో ఒకే చోటే వేశారు. ట్రాక్టర్ ఏదో అవసరం ఉన్నట్టు అనిపించి మళ్ళీ వాళ్ళకి తిరిగి ఇచ్చేసాము. ఇంకా వేసిన చోట స్ప్రెడ్ చేసాము. మిగిలిందంతా ఒక పట్టలోకి వేసుకొని
సరేలే.
కుప్పలు కుప్పలుగా వేసేసి అంతా స్ప్రెడ్ చేసామన్నమాట. మేము ఎక్కడి వరకు పోద్దాం అనుకున్నామో అక్కడి వరకు. సో ప్లేస్ అయితే ఇదే. పోయినసారి కూడా మేము ఇదే ప్లేస్లోనే ససి పోసినాము. గొర్రెలు అయితే మొత్తం అంతా తోలినాము. సో సరిపోతుంది. గొర్రెలు తోలిన చోట వచ్చే వరి పంటకి గొర్రెలు తోలని చోట వచ్చే వరి పంటకి చాలా తేడా ఉంటుందన్నమాట. సో మేము ఇంకా అంతే అట్లా సంచిలోకి వాటిని పారతో తోడేసుకొని కుప్పలు కుప్పలుగా ఫస్ట్ పోసేసి అంతా స్ప్రెడ్ చేసాము. ఈ పని కంప్లీట్ అయ్యాక మేము కసారం తగిలిచ్చి వైర్ లాగుదామనేసి అనుకున్నాం. కొంతవరకు లాగాం. ఆ తర్వాత ఇంకా లాగడం కుదరలేదు, మాకు కూడా సరిగ్గా రావట్లేదు, అంటే ఇద్దరికే అయ్యి సరిగ్గా రావట్లేదు.
ఇవే ఆ పోల్లు.
సో ఇంకొకరు ఉంటే సరిపోయిండేది.
అన్ని పోల్ల కంటే ఈ పోల్ చాలా హైట్ ఉంది.
అదే ఇంకా మా ఫాదర్ ఇలా లేరు, మా అత్త ఇంటి దగ్గర ఉంది.
సో మొత్తానికి ఆ పూర్తిగా పైకి ఎక్కాలి.
ఇంకా ఉన్నీలే నెక్స్ట్ వీక్ చూద్దాము అనేసి అనుకున్నాం. సో అది
మొత్తం ఎన్ని పోలు ప్రసాద్ బిగించింది? ఒకటి, రెండు, మూడు, నాలుగు పోళ్ళు.
ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వన్స్ మీకు సబ్స్క్రైబ్ చేయడం ఇష్టం లేకుంటే అట్లీస్ట్ ఒక లైక్ని ఇవ్వండి.
ఏమంటారు ఇప్పుడు దాన్ని ఎక్కించేదాన్ని? దాన్ని ఏమంటారు?
సో ఇట్లా వేసాము అక్కడక్కడ కుప్పలు కుప్పలుగా.
కాసారం. కాసారం. ఇప్పుడు కాసారం ఎక్కించాలి. అలాగే ఇవాళ ఇంకా మొలక కడదామనేసి వడ్లు కూడా ఎత్తుకొని వచ్చాము. ఇవాళ నైట్ మొలక కట్టడానికి వడ్లని నానబెడుతున్నాం అన్నమాట.
తర్వాత ఇంకా ఈ ఎరువు అంతా స్ప్రెడ్ చేసాం కదా, దానికి కూడా నీళ్లు పెట్టాలి. అలాగే ఇంకా వడ్లు కూడా అదే ఎత్తుకొని వచ్చామని చెప్పాను కదా. సో మూడు ప్యాకెట్లు లాస్ట్ ఇయర్ వచ్చేసి ఒక ప్యాకెట్ పదకొండు వందలు పడినాయి, ఇప్పుడు వచ్చేసి పదమూడు వందలు. మామూలుగా అంటుంటారు కదా వడ్లు మొలకెత్తవు కొన్ని చోట్ల బిల్ పెట్టుకోవాలి, ఆ బిల్ చూపిస్తే ఇట్లా రాలేదని చెప్తే అప్పుడు వాళ్ళు మనకి రిటర్న్ పేమెంట్ చేస్తారు అనేసి. వాళ్ళు ఏం చెప్పారంటే మీరు ఖచ్చితంగా మొలక కట్టి నార వేయాల్సిందే, మొలక కట్టుకోకుండా డైరెక్ట్ వడ్లు చల్లితే మాకు ఎలాంటి సంబంధం లేదు. ఇంకా మొలక కడతామనంగా ఒక గంట సేపు బాగా ఆరనిచ్చి తర్వాత ఇంకా నానబెట్టేసి చల్లేయండి, ఒకవేళ మొలక రాకోకుంటే అప్పుడు మేము రిటర్న్ మీకు డబ్బులు ఇస్తామని చెప్పారంట. ఇప్పుడు దీన్ని అన్నిటికీ కనెక్ట్ చేయాలా? నా దాటి వరకు డిపి వరకు మేఘాలు అట్లా మూడు వైర్లు పీకాలి. అవి కనుక కరెక్ట్ చేసుకుంటే ఇంకంతే కదా, కాలిపోతుంది కదా. మేము ఇక్కడ సాయంత్రం ఆరు గంటలకు వడ్లు నానబోసామన్నమాట. ఈ డ్రమ్లో ఒక సగం కంటే ఇంకొన్ని ఎక్కువగా నీళ్ళు ఉన్నిచ్చి మూడు ప్యాకెట్లు ఇందులో పట్టవనుకున్నాము, కానీ పట్టేశాయి. ఇంకా పైన తేలిన వడ్లు అలానే ఉన్నాయి. వాటిని నెక్స్ట్ డే మనం తీస్తాం కదా ఇంకా మొలక కట్టడానికి అనేసి. సో అప్పుడు పైన ఇంకా అవి తేలుతూనే ఉంటే పక్కకు పడేయాలి, ఉన్నా కూడా వేస్ట్ మొలకలు కట్టేటప్పుడు.